హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR అండి. ఈరోజు విషయం ఏంటి అంటే, ఈ మనము ఈ ఏరియాలో మనం వచ్చినప్పుడు ఏంటంటే, ఈ చూడండి ఫ్రెండ్స్, ఇది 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 పరుపు బండ ఫ్రెండ్స్ మొత్తం ఇది. ఇలాంటి పరుపు బండ ఉన్న సమయంలో ఏంటంటే బోర్లు అనేది చాలా రేరు, అంటే పడవు అన్నట్టు, సాధ్యమైనంత వరకు పడవు. అయితే కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని పగుళ్ళు ఉంటాయి బాగా. సందులు ఉన్న సమయంలో ఏంటంటే మనకు రీఛార్జ్ అనే అంటే భూమిలోకి వాటరు ఇనికే పగుళ్ళు మన దగ్గర ఉంటే అప్పుడు ఏంటంటే మనకు బోర్లు ఎక్కువ పడే అవకాశాలు చాలా వరకు ఉంటాయి మనకు. అయితే దీని దీని సిస్టమ్ ఏంటంటే కింద ఒక పరుపు బండలాగా అంటే ఏంటంటే కిందికెళ్ళి భూమి కిందంగా ఒక కవర్ వంచినట్టే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కవరు ప పరిచిన సమయం ఉన్నట్టుంటే మనం ఏంటంటే ఆ వా ఎక్కడైతే మనం వాటర్ భూమి మీద పడుతుందో అది కిందికి అనేది ఇనుక్కోదు. ఇనుకోకపోవడం వల్ల ఏంటంటే మనకు ఇనికితేనే మనకు వాటరు మనకు డ్రిల్లింగ్ చేస్తే వాటర్ రావడమే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అసలు ఇనకకుంటే బోర్లు ఎడికెళ్ళి పడతాయి, అసలు బోర్లు పడనే పడవు, అది కాదు. అయితే దీనికోసం ఏంటంటే ప్రతి రైతు గమనించేది ఏంటి అంటే ఇలాంటి పరుపు బండలు ఉన్న సమయంలో మొత్తం ఉన్న సమయంలో ఏంటంటే ఇది ఇప్పుడు ఇటువంటప్పుడు సాధ్యమంత డిటెక్టర్ వాళ్ళని సంప్రదించుకొని చేస్తేనే మీకు బోర్ల గురించి అనేది దేని గురించి అనేది పడుతుందా పడదా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకు ఎందుకంటే మీరు నష్టాన్ని కూడా చాలా వరకు తగ్గించుకునే వరకు ఉంటుంది. అయితే ఆ అవకాశాలు ఎలా తగ్గించుకోగలరంటే డిటెక్టర్స్ అనే సంబంధిత వ్యక్తుల ద్వారా మీరు సంప్రదించి కనుక్కుంటే ఏంటంటే వాళ్ళు చెప్తారు. ఎందుకంటే మీరు అనవసరంగా మీరు బోర్లు వేసుకొని డబ్బులు వృధా చేసుకోకండి. మీరు ఎప్పుడైనా సరేను అది ఇలా చేసుకున్నప్పుడు సమయం లేదంటే మీకు బోర్లు డ్రిల్ చేసుకుంటారు కానీ డబ్బులు వృధా అయిపోయే సమ సమస్యలు చాలా వరకు తలెత్తుతాయి. అప్పుల పాలేసి ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాలు మీరు చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే పరుపు బండి ఉన్న సమయంలో ఖచ్చితంగా చూయించుకొని మాత్రమే వేయించుకోండి. అప్పటిదాకా మాత్రం డ్రిల్ చేసేసి డబ్బులు అయితే వృధా చేసుకుని అగ్రోవా డిటెక్టర్ని లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. కామెంట్ రూపంలో మీకు ఏమైనా సమస్య ఉంటే మాకు రాసి పంపితే మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye friends.